ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది షాప్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. షాప్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు. ఒక మనిషి జీవితంతో పాటు తన కుటుంబం కూడా సంతోషంగా ఉండాలి అంటే తను చేస్తున్న బిజినెస్ బాగా జరగాలి. అది ఏదైనా కావచ్చు, ఓ హోటల్ కావచ్చు, గోల్డ్ షాప్ కావచ్చు, ఓ పాన్ షాప్ కావచ్చు, ఓ వెజిటబుల్ షాప్ కావచ్చు, ఓ సూపర్ మార్కెట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏ వృత్తిలో మనం ఉంటామో ఆ వృత్తి మన జీవనాధారంగా మనం ఎంచుకున్నప్పుడు, మన బిజినెస్ సరిగా లేనప్పుడు, అనగా కొంతమందికి బిజినెస్ ఈరోజు బాగుంటే రేపు బాగుండదు, రేపు బాగుంటే ఎల్లుండి బాగుండదు. కొంతమంది ఎక్కడున్నా షాప్ అద్భుతంగా జరుగుతుంది, అసలు ఓనర్ ఆ షాప్లో ఉండడు, తనకు పది షాపులు ఉంటాయి, ఆ షాప్స్ పాటికి అవి రన్నింగ్ అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళ గురించి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అప్పో సప్పో చేసి ఆ కుటుంబం అంతా కష్టపడి ఓ చిన్నపాటి బిజినెస్, ఓ షాప్ కానీ వాళ్ళు ఇదే మా జీవితం అని అనుకొని గడుపుతూ ఉన్నవాళ్ళు వాళ్ళ బిజినెస్ సరిగా లేనప్పుడు నేను చెప్పే ఈ చిన్నపాటి ట్రిక్ మీరు ఫాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ బిజినెస్ తిరిగి చూడని స్థాయికి వెళ్తుంది అంతే. అదేంటంటే, మీరు ఎప్పుడైనా ఫస్ట్ షాప్ తీసే వెంటనే షాప్ అంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని మీరు ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ దేవుడికి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత ఓ గ్లాసులో వాటర్ పోసి ఎంగిల్ చేయకుండా ఉండేటి అందులో కొద్దిగా పసుపేసి ఓ పువ్వు తీసుకొని ఆ షాప్ మొత్తం చల్లాలి. ఆవరణం షాపు మొత్తం చల్లాలి. చల్లిన తర్వాత ఎండి కొబ్బరి తురుము ముందుగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. దాంతోపాటు కాస్త పంచదార, కొద్దిగా పచ్చకర్పూరం, ఈ మూడు ఐటమ్స్ ఖచ్చితంగా ఉండాలి. అయితే మనం ధూప్ స్టిక్స్తో తయారు చేసి పెట్టుకున్న నిప్పులు కానీ, లేదంటే కొన్ని బొగ్గులతో తయారు చేసి పెట్టుకున్న నిప్పులు కానీ, మనకు ఈ పరిహారానికి సంబంధించి మనం షాప్ అంతా ధూపం వేయాలి. ఈ ధూపం ఎలా వేయాలి అని అంటే, కాస్త పంచదార, కాస్త వెండి కొబ్బరి తురు, కాస్త పచ్చకర్పూరం మనం బాగా దంచి పెట్టుకోవాలి. ఈ మూడు కలిపి మనం నిప్పులతో మన షాపు ఆవరణం మొత్తం పొగ వేస్తే మన షాప్కున్న దిష్టి దుష్ట మొత్తం హరింపబడుతుంది. చాలామంది చెప్తూ ఉంటారు, బిజినెస్ పర్లేదు గురువుగారు, రూపాయి నిలబడట్లేదు, రెండు రూపాయలు సంపాదిస్తే మూడు రూపాయలు ఖర్చు ఎక్కువైపోతుంది అని చెప్తూ ఉంటారు. అలా ఖర్చు ఎక్కువ అయిపోతూ ఉంది, ధనం నిలబడట్లేదు, స్థిరంగా షాప్లో బిజినెస్ లేదు అని అన్నవారు, అలా ఉన్నవారు మీరేం చెయ్యాలి అంటే, పొద్దున్నే మీరు షాప్ ఓపెన్ చేసి పూజ అయిన తరువాత మీ షాప్లో వెండి కొబ్బరి తురు, పచ్చకర్పూరం, కాస్త పంచదార, ఇవి మూడు కలిపి మీరు నిప్పుల్లో మీ షాప్ ఆవరణం మొత్తం పొగ వేయండి. దాని తరువాత సాయంత్రం అంటే సంధ్యా సమయం అయిపోయిన తర్వాత, సూర్య భగవానుడు అస్తమించిన తరువాత మీరు మీ షాప్ అంతా ఈ ధూపం వేయండి. ఇలా ప్రతిరోజు వేయండి. అంటే ఏ షాప్ అయితే బిజినెస్ స్థిరంగా ఉండదో, ఏ షాప్లో అయితే వచ్చేదానికన్నా పోయేది ఎక్కువగా ఉంటుందో, ఎవరిని ఏ షాప్ చూసి ఏడ్చేవాళ్ళు ఎక్కువగా ఉంటారో, ఈ చిన్నపాటి ధూపం మీ షాప్లో వేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ బిజినెస్తో పాటు మీ ఆరోగ్యం కానీ, మీరు కానీ, మీ ఎదుగుదల కానీ ఇక మీరు తిరిగి చూడరు. ఈ మూడు కలిపి వెండి కొబ్బరి తురు, పచ్చకర్పూరం, పంచదార, ఈ మూడు కలిపి ధూపం వేసి మీరు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు తిరుగులేనటువంటి మార్పు కనిపిస్తుంది. కృష్ణార్పణం.